ప్రస్తుతం మనతో పాటు బహుజనవాది రాంప్రసాద్ అందుబాటులో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం తారస్థాయికి చేరింది, మొదటి నుంచి కూడా మీరు అంశంలో కూడా పాల్గొన్నారు. అసలు మొదటి నుంచి కూడా చెప్పండి, ఏం జరిగింది, ఎందుకు ఈ అంశం అంతా చెలరేగుతుంది, ఎందుకు తారస్థాయికి వెళ్తుంది?
ముఖ్యంగా తెలంగాణ ఉద్యమము ఆంధ్ర పెట్టుబడిదారులకు వ్యతిరేకంగానే మనం ప్రారంభించడం జరిగింది. అయితే ఈ పది సంవత్సరాల తెలంగాణ వచ్చిన తర్వాత అరవై డెబ్బై సంవత్సరాలలో ఆంధ్ర వాళ్ళు దోపుచ్చుకున్న కంటే కంటే ఎక్కువ కూడా ఈ మార్వాడీలు రాజస్థానీలు దోసుకున్న చరిత్ర మనకు క్లియర్గా స్పష్టంగా తెలుస్తుంది. ఈరోజు ఈ అంశం గో మార్వాడి గో బ్యాక్ అనే అంశము నిన్న మొన్న వచ్చింది కాదు. చాలా రోజుల నుంచి తెలంగాణ ప్రతి ప్రతి ప్రజలలో, అంటే ఈరోజు మారుమూరు గ్రామానికి రోడ్డు ఉన్నదో లేదో తెలియదు కానీ మార్వాడి దుకాణం మాత్రం ఉన్నది. అంత గ్రౌండ్ లెవెల్లో పోయింది కాబట్టి వీళ్ళకు వ్యతిరేకంగా ప్రతి తెలంగాణ వాదికి ఉండే. కానీ మొన్న మార్కెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దళిత యువకుని మీద మార్వాడి గుండాలు దాడి చేసే వైనాన్ని ఏదైతే బయటకు వచ్చిందో అక్కడి నుంచి అది బలపరిచి ఈరోజు మొత్తం ప్రపంచవ్యాప్తంగా దీని మీద డిస్కషన్ జరుగుతుంది. ఇవాళనే కాశ్మీర్ నుండి, అంటే ఇక్కడ నుండి అక్కడ జాబ్ రీత్యా పోయిన వాళ్ళు కాశ్మీర్ నుంచి ఫోన్ చేసి మీ ఉద్యమానికి మేము సపోర్ట్ ఉంటామని మద్దతు తెలపడం జరుగుతుంది. అంటే మార్వాడీలు హైదరాబాదులో ఇప్పుడు మనోళ్ళు డిస్కస్ చేస్తున్నట్లు వ్యాపారుల్లో ఇంకా దాంట్లో దీంట్లో కాదు, చివరకు గుడ్లను కూడా ఆక్యుపై చేసి మహీంద్రా హిల్స్ ఇప్పుడైతే మాధవీలత మాట్లాడుతుంది కదా, వాళ్ళకి ఇంటికి ఒక ఐదు వందల కిలోమీటర్ల దూరంలో హనుమాన్ టెంపుల్ ఉంటుండే. రెండు ఎకరాల ప్రభుత్వ భూమిలో అది మంచి కట్టేసి చేసి ఈరోజు అందులో ఆ టెంపుల్ కమిటీలో మార్వాడీలు జొరబడి సాయిబాబా ట్రస్ట్ పేరు మీద వాళ్ళకు మొత్తం కబ్జా చేసుకున్నారు. అది ఇప్పుడు భూమాత టెంపుల్ అని ఇప్పుడు చాదగడ్ దగ్గర ఉంటుంది. అదంతా కూడా తెలంగాణ వాళ్ళు డెవలప్ చేసింది. తెలంగాణ ప్రజలు ఇప్పుడు కూడా మనోలే పోతారు. కానీ అక్కడ కూడా మార్వాడీలు దో జొరబడి అక్క ఆ టెంపుల్ను కూడా చేస్తున్నారు.
అంటే తెలంగాణలో ఎక్కడ గుళ్ళ మీద దాడులు జరిగినా, గుళ్ళకు అన్యాయాలు జరిగినా కూడా మాధవీలత ఫస్ట్ ఉంటుంది, వాయిస్ రేజ్ చేస్తూ ఉంటుంది. మరి ఈ అంశంలో ఆమెకి ఇంటికి ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్న గుడి ఆక్యుపై చేస్తే కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు? ప్రధాన కారణం ఏంటిది?
అదే అంటున్నా కదా, ఈమె ప్రతిసారి మాట్లాడుతున్నది వాళ్ళకు ఉట్టిగా టార్గెట్ చేస్తున్నారు, ఏదో చిన్న అంశము అని చెప్తుంది కదా. నీ ఇంటి దగ్గర ఉన్న తెలంగాణ వాస్తవ్యులతోని కమిటీ ఏర్పడ్డ టెంపుల్కు ఏ విధంగా సాయిబాబా ట్రస్ట్ పేరు మీద చేస్తాడు? మరి సాయిబాబా అసలు యాక్చువల్గా ముస్లిం, మరి హిందుత్వం హిందుత్వం సనాతన ధర్మం అంటారు కదా, ఏ ట్రస్ట్ పేరు మీద మార్వాడీలు ఆధిపత్యం చేస్తుంది. మరి దీని మీద మీ నీ స్పందన ఏందో చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. అయితే ఇక్కడ స్థానిక వ్యాపారులు, స్థానిక కుల వృత్తుల వాళ్ళందరూ కూడా రోడ్డు పాలైనారు. నేను హైదరాబాద్లో పుట్టి పెరిగిన, మా దగ్గర కోమటోళ్ళు, ముస్లిమ్స్ వాళ్ళు వీళ్ళు వీళ్ళు దుకాణాలు ఉన్నాయి. ఈరోజు మా బస్తీలో కూడా మార్వాడి షాపులు రావడం జరిగింది. నేను ఏమంటున్నానంటే కోమటోళ్ళు మనకు దగ్గరగా ఉంటుంటే మన వాళ్ళు వాళ్ళని చేస్తే పర్వాలేదు. మా దగ్గర ఒక్క దుకాణంగా వచ్చేసి ఇప్పుడు స్వీట్ షాపులు వాళ్ళే, జనరల్ స్టోర్లు వాళ్ళే, హార్డ్వేర్ షాపులు వాళ్ళే. నాంపల్లిలో మాట చెప్తున్నా. ఇప్పుడు ఇంత ఎందుకు, కోటిలో ఉన్నది, కోటిలో గుజరాతీ గల్లీ ఎలక్ట్రానిక్ మొత్తం వాళ్ళే, మనోళ్ళు వాళ్ళ పనులు కూడా ఉండారు అలా. తర్వాత పక్కకు మెడికల్ స్టోర్లు ఉంటాయి, మెడికల్ మొత్తం అదే. గోకుల్ చాటు వాళ్ళే. ఆడ ఎలక్ట్రానిక్ ట్రాన్సాక్షన్ ఉండనే ఉండదు, ఓన్లీ క్యాష్ ఇవ్వాలి.
అంటే వ్యాపారాలన్నీ మార్వాడీలు శాస్త్రీయబద్ధంగా చట్టపరంగానే చేస్తున్నారు, వాళ్ళ మీద ఎందుకు ఇంత అక్కసు అంటూ కూడా కొంతమంది నేతలు వాదిస్తున్నారు.
ఇప్పుడు రాజకీయ పార్టీలు అవగాహన రాహిత్యానికి నిదర్శనం. వాస్తవాలు మేము గ్రౌండ్లో ఉంటాం కదా. మోండా మార్కెట్ అయితే పాట్ మార్కెట్ ఉందనో పంతొమ్మిది వందల తొంభై దశకంలో ముప్పై నుంచి నలభై మంది వ్యాపార బంగారు వ్యాపారస్తులు ఉంటే ఈరోజు పరిస్థితి చూడండి, నాలుగు వందల యాభై షాపులైనాయి. అక్కడ టకారా బస్తీ అని మొత్తం దళిత బహుజనులు ఉండే బస్తీలో మేము మైనార్టీగా అయినాం ఇప్పుడు. అంటే మా దగ్గర వచ్చేసి మా మీద వ్యాపారాలు చేసి బండి జరపమన్నందుకే దాడి చేస్తే ఇప్పుడు ఈ బీజేపీ వాళ్ళు, ఇప్పుడు కాంగ్రెస్ మహేష్ కుమార్ గౌడ్ గారు వాళ్ళకి మద్దతు ఎట్లా చెప్తాడు? అంటే మా మీద మా దగ్గరకు వచ్చి మా డబ్బుల ద్వారా మా ట్యాక్సీలు ఎగ్గొట్టి అక్కడ గుజరాత్కు పెడుతున్న సమాజానికి వీళ్ళు సపోర్ట్ చేసుకుంటా మా మీద జరిగిన దాడికి వాళ్ళు ఖండించలేకపోగా వాళ్ళకి మద్దతు చెప్పడం.
అంటే బీజేపీ పార్టీ ఓపెన్గా చెప్పేస్తుంది, మేము మార్వాడీలకు మద్దతు ఉంటాం, వాళ్ళకు రక్షణగా ఉంటామని చెప్తుంది.
అవును,
మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎలాంటి స్టాండ్ తీసుకుంది?
ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా మొన్న స్టేట్మెంట్ ఇచ్చిండు, ఏమని, మా మార్వాడీలకు ఎవరు పంపించేది అవసరం లేదు, ఎవరైనా చేసుకొచ్చారు. ఎవరు పంపించమంటారా? స్థానిక వ్యాపారులకు భరోసా కల్పించే విధంగా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వాళ్ళకు బిజినెస్లకు అవకాశం ఇవ్వాలి, వాళ్ళ ద్వారా కొనుగోలు మా పరిచయం, మా ఉద్యమం. అంతేకాని గోర్వాడి గోబా go back marwadi అంటే పోతారు వాళ్ళు? ఆ వ్యాపారాల పేరు మీద మా కుల వృత్తులను అణగదొక్కుతున్నది, దాన్ని మేము ప్రశ్నిస్తున్నాం, దాన్ని మేము ఖండిస్తున్నాం తప్పకుండా. కానీ మా దగ్గర బతకనీకి వచ్చేసి మా మీద దాడి చేసిన వాళ్ళకి మీరు ఏ విధంగా సపోర్ట్ చేస్తారు? ఏ విధంగా దీన్ని చేస్తారు? మీరు హిందుత్వం హిందుత్వం అంటున్నారు కదా, హిందుత్వం గుడ్ల కూడా మార్వాడీల ఆధిపత్యం ఎందుకు మరి? ఈడ మేము మేము గుడ్లు ఎల్లమ్మ పోచమ్మ గుడ్లు పెడతాము, ముప్పై నలభై సంవత్సరాలు మేము మెయింటైన్ చేస్తాము. చివరికి వచ్చేసి దుర్గామాత అని ఇంకో మాత అని ఇంకో కమిటీలు పెట్టేసి అవి పెట్టి ఇవి పెట్టి ఈవెన్ గుడ్లలో కూడా దాడి చేస్తున్నారు. ఇది దేనికి సంకేతం? దీన్ని మీరు మానుకోవాలి. క్లియర్గా చెప్తున్నా బండి సంజయ్ గారు, మీరు రాజకీయ పార్టీ నాయకులు, దళిత బహుజన పార్టీ ఓట్లతోనే మీరు గెలిచినారు, కేవలం మార్వాడీలు వేస్తే ఓట్లు కాదు. అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు జాగ్రత్తగా మాట్లాడండి. ఏం మాట్లాడుతున్నారు?
మార్వాడీలు వేస్తే గెలిచిరా? దళిత బహుజనం మేము నిలబడి కొట్లాడి మీకు ఓట్లేస్తేనే మీరు మీరు నిలబడ్డారు తప్ప మా మాతో కాదు. మీరు నిర్ణయించుకోరు. నిజంగా కూడా మీరు మార్వాడీలే ముఖ్యమంటే, హిందుత్వమే ముఖ్యమంటే, సనాతన ధర్మమే ముఖ్యమంటే మొత్తం మీ బా రాజకీయ పార్టీలు ఒకవైపు, మార్వాడీలు మీ వైపు అయితే మొత్తం Telangana S C S T B C minority వర్గాలందరూ ఒకవైపు అవుతుంది. రేపు ఎలక్షన్లో మేము అది అది చూపెడతాం మీకు ఏ విధంగా మాకు అవమానపరుస్తుంది.
అంటే మార్వాడీలంతా కూడా బీజేపీ వైపు ఉన్నారని అక్కస్తోటే మార్వాడీల మీద దాడుల పేరుతోటి ఏదైతే మా మార్వాడి గో బ్యాక్ అని కూడా నినాదాలు ఇస్తున్నారు. కేవలం బీజేపీ పార్టీ మీద కుట్ర చేయడానికి ఇట్లన్నీ కూడా శక్తులు వస్తున్నాయి అంటూ కూడా బండి సంజయ్ అంటున్నారు.
ఇప్పుడు నేనేమంటున్నానంటే బండి సంజయ్ కరీంనగర్ వాసి, బండి సంజయ్ కరీంనగర్ పార్లమెంటరీలో నీకు మార్వాడోళ్ళు ఎంతమంది సపోర్ట్ చేసారు, నీ బీజేపీకి ఎందుకు సపోర్ట్ చేసారు? మేము కదా మీకు ఓట్లేసింది. హిందుత్వము సనాతన ధర్మం అంటే మాలు మూర్ఖంగా మీద ఏదో జరుగుతుంది మన మనాన్ని చేస్తున్నారు కదా. ఈరోజు మీకు వచ్చిన ఓట్లేసిన కరీంనగర్ వాసులకే వాళ్ళ గుండె మీద నువ్వు కాలు పెట్టేసి నీకు పది percent two percent three percent కూడా ఓట్లు లేని మార్వాడీలకి ఏ విధంగా చెప్తున్నారు? మీ బీజేపీకి వ్యతిరేకంగా అంటున్నారు. బీజేపీకి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కాదు, మా స్థానిక కుల కుల వృత్తులన్నీ బతకాలి, మా కోమటోడు బతకాలి, మా పద్మశాలి బతకాలి, మా గోల్డ్ స్మిత్ బతకాలి, అది మా నినాదం, దాని మీద మా ఉద్యమం.
ఇప్పుడు మీరన్నట్టు టూ పర్సెంట్ ఎవరైతే మార్వాడీలు ఉంటారో వాళ్ళకు మరి బీజేపీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రెండు ఎందుకు మద్దతు ఇస్తున్నాయి అనుకోవచ్చు? ఎందుకంటే వాళ్ళ పరం వాళ్ళ పరంగా ఏమైనా న్యాయం ఉందనుకోవచ్చా?
న్యాయం కాదు, రాజకీయ పార్టీలకు ఆర్థికంగా ఎవడు చందాలు ఇస్తాడో వాళ్ళకి మద్దతు ఇస్తారు. మేము చందాలు ఇయ్యం, ఓట్లు ఇస్తాం కదా, అందుకనే మాకు వ్యతిరేకం చేస్తారు. చందాలు ఇచ్చే వాళ్ళకు మద్దతు చెప్తున్నారు. క్లియర్గా ఉన్నది ఇలా మార్వాడీలకు ఓట్లు బీజేపీ పార్టీకి కాంగ్రెస్ మహేష్ కుమార్ గౌడ్ గారికి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, మా బహుజనుల ఓట్లు కావాలన్నా లేకుంటే మార్వాడీల పైసలు కావాలన్నా నిర్ణయించుకోండి. రాబోయే ఎన్నికల్లో మొత్తం సమాజం అంతా, తెలంగాణ సమాజం అంతా ఒకవైపు అయితే మీ మార్వాడికి మద్దతు తెలుపుతున్న రాజకీయ పార్టీలు ఒకసారి చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఏం తమాషా అవుతుందా? నడి రోడ్డులో దళితుని కొట్టి నీచే జాతి వాళ్ళని కొట్టి పన్నీర కొడితే వాళ్ళకేమో స్టేషన్ బెయిల్ ఇచ్చి బయటికి పంపిస్తారు. మేము ప్రశ్నించిన మాకు తెలంగాణ శ్యామ్ లాంటి వాళ్ళకే కానీ రమేష్ లాంటి వాళ్ళకే కానీ టాస్క్ ఫోర్సు ఎస్ఓటి పోలీసులతో బెద బెదిరింపులకు గురి చేస్తారా? తెలంగాణ ఏం ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటారు? ప్రశ్నించేటోళ్ళకేమో టాస్క్ ఫోర్సు ఎస్ఓటీలు, మా మీద క్రైమ్ చేసిన వాళ్ళకేమో ఫిఫ్టీ త్రీ త్రీ కింద నోటీసులు ఇచ్చి దులుపుకుంటున్నారు, వాళ్ళకి మీరు మద్దతు తెలుపుతున్నారు. ఒక్కొక్కరు అయితే చిన్న గొడవ, ఇంకో దారుణం ఏంటంటే అది సెటిల్మెంట్ అయిందంట.
నన్ను పండ్లుగా పాలగొట్టి తలబోల కొట్టేసి అడ్డుపైన బీసీలకు కొట్టిన కేసులలో వాళ్ళకు స్టేషన్ బెయిల్ ఇచ్చి కే చట్టాన్ని నిర్వీర్యం చేసిన మార్వాడీలకు మద్దతు పలుకుంటా ఈరోజు ఉద్యమం అంతా మా మార్వాడీల మంచోళ్ళు, తెలంగాణ వాళ్ళ దొంగలా?
రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పెద్ద చర్చ నడుస్తుంది, మరి రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి దీని మీద ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. ఎందుకు ఆయన తీసుకుంటలేడు అనుకోవాలి?
మేము అదే ప్రశ్నిస్తున్నాం. ఇది రాజకీయ పార్టీ ఉద్యమం కాదు, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకునే వ్యక్తి, తెలంగాణ కులవృత్తులను కాపాడుకునే వాటి, తెలంగాణ జీవన విధానం డెవలప్ కావాల్సిన ఉద్యమం. ఇంత పెద్ద ఉద్యమం జరుగుతుంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పటిదాకా మాట్లాడలేము, ముంగటున్న కేసీఆర్తో మాట్లాడతాడు, కాళేశ్వరం మాట్లాడతాడు. ఇది సమస్య కదా. ము ముప్పై దుకాన్లు ఉన్న మోండా మార్కెట్లో నాలుగు వందల యాభై దుకాన్లు అయ్యారు. మేము మళ్ళీ కూలోళ్ళు కూడా ఇప్పుడు మీ పరిస్థితి చెప్తా, ఇవి స్వర్ణకారులు ఎలా అవుతున్నారో అదే పాట్ మార్కెట్లో తొంభైలో ఓనర్లు ఉండే, ఈరోజు మార్వాడి దుకాణంలో రోజు కూలీలుగా పనిచేస్తున్నారు. ఎక్కడ పోతుందండి? తెలంగాణ పుట్టిన వాళ్ళ పాపమా? వాళ్ళు వ్యాపారం చేయలేరా? వాళ్ళ జీవనం అసలు బంగారంతోనే కావాలగా, మరి వాళ్ళు రోజు కూలీగా మారుతారు. గుజరాత్కైనా వచ్చిన మార్వాడి ఏమో సేటే కూర్చుంటారు. నాలుగు వందల దుకాణాలు అయ్యి ఇప్పుడు అక్కడ ఉన్న బస్సు కూడా మొత్తం మార్వాడీలతో నిండిపోయింది. వాళ్ళ అహంకారం ఏంటంటే మేమే ఎక్కువైపోయినాం, ఇప్పుడు వాళ్ళు మైనార్టీలు అయినా మా మీద దాడులు చేస్తున్నారు. ఇది ఏం సంకేతం మరి?
మార్వాడీలు గొప్ప బిజినెస్ చేస్తారు, వాళ్ళ దగ్గర మనం మెలకువలు నేర్చుకోవాలి తప్ప వాళ్ళను పొమ్మనకూడదు అంటూ కూడా బీజేపీ నేత మాధవి లత కామెంట్స్ చేశారు. ఒక బహుజనవాదిగా మీరు ఎట్లా రిప్లై ఇస్తారు ఈ అంశం?
ఆమెకు అసలు కుల వృత్తుల మీద ఈ వ్యాపారం మీద నాలెడ్జ్ లేనట్లే మాట్లాడుతున్నారు. మార్వాడీలు చేసేది మోసం, జీరో బిజినెస్, ట్యాక్స్లు ఉండయి, జిఎస్టీ ఎగురు కొడతాడు, దో నంబర్ దందా చేస్తారు. ఈ పాట్ మార్కెట్లో జరిగే బంగారం వ్యాపారం స్పెషల్గా చెప్తున్నా మీకు, ఒక కిలో బంగారం అమ్మితే కేవలం వంద గ్రాముల వాటికి జిఎస్టీ కడతారు. తొమ్మిది వందల గ్రాముల బంగారానికి బ్లాక్లో చేసుకుంటారు. ఆరు మీరు దొంగతమైన బంగారం అంతా కూడా మార్వాడే కొంటాడు, ఎక్కడ కూడా మా మా తెలంగాణ స్వర్ణకార కొనే పరిస్థితి లేదు. దొంగ వ్యాపారం. తర్వాత డూప్లికేట్ అంతా కూడా మీరు కేసులు చూడండి, మార్వాడీల మీద ఉంటారు.
ఇప్పుడు తొమ్మిది వందల గ్రాములకు సంబంధించి ఏదైతే కొంటారో అదంతా కూడా గిల్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు బిల్లు కూడా ఇవ్వరు కదా జిఎస్టీ లేకుంటే.
అసలు బిల్ ఇయ్యరు, జిఎస్టీ ట్యాక్స్ ఉండదు. తర్వాత మనం ఇచ్చేటప్పుడు ఇరవై నాలుగు క్యారెట్ల అని బంగారం అప్పచెప్తారు, మనం అమ్మనికపోతే ఇరవై రెండు క్యారెట్లే ఉన్నదని మనకు అందులో మోసం చేస్తారు. వాళ్ళ వ్యాపారం అంటే ఖాళీ మోసం చేయడమే. వ్యాపారం అంటే మాది తెలంగాణ వాసులం నిజాయితీగా అడిగి తెచ్చుకుంటారు. స్వర్ణకారులే కానీ ఈ కుమ్మరి వృత్తులే కానీ మేము ఏదో అడిగి చేసి రూపాయి రెండు రూపాయలు కాడ కింద మీద అవుతాం, కానీ ఇట్లాంటి దో నంబర్ దందా మాత్రం తెలంగాణ వాసులు.
అంటే ప్రజ మన ప్రజలంతా కూడా మరి మార్వాడీల వైపు ఎందుకు మక్కువ చూపి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంటారు?
వాళ్ళు అట్లా పబ్లిసిటీ చేసి, ఇప్పుడు మనం ఒక షాప్ పెట్టాలంటే ఒక లక్ష రూపాయల అప్పు తెచ్చుకోవాలి, దాని ఇంట్రెస్ట్ తెచ్చుకోవాలి, దానిది దానికే సరిపోతుంది. కానీ వాళ్ళకు జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ డబ్బులు వస్తాయి. బ్యాంకులు కానీ వాళ్ళ సంస్థలు కానీ వాళ్ళ కుల ఆర్గనైజేషన్స్ కానీ జీరో పర్సెంట్ ఇస్తాడు. నేను ఎంఆర్పి రేటుకు ఒక రూపాయి రెండు రూపాయలు నేను అమ్మితే వాడు ఎంఆర్పి రేటుకు తగ్గించి అమ్ముతాడు. అప్పుడు న్యాచురల్గా ఎవడు పోతాడు? ఎంఆర్పి కంటే తగ్గున్నాడు కాబట్టి ఆంధ్ర పోతాడు, నా దగ్గరకు వస్తాడు. అటువంటిదే జరగద్దు అంటున్నా. ఎంఆర్పి అట్లీస్ట్ ఎంఆర్పి కొన్నాడు, ఎంఆర్పి రేట్ కంటే ఏ విధంగా అమ్ముతాడు? ఇప్పుడు నేను ఆయన దగ్గర కొంటా, ఈయన ఆయన దగ్గర కొంటా, వాడు ఎంఆర్పి కంటే నన్ను దించాలని. ఇప్పుడు వాడు వ్యాపారం చేసుకోవాలని నాకు అబ్జెక్షన్ లేదండి. నా ఎదుటి ఉన్న తెలంగాణ వాది, తెలంగాణ కుల వృత్తుల వ్యక్తి సంబంధించిన దుకాణాన్ని ఏ విధంగా లేపాలంటే వాడు ఉద్ధరిస్తాడు. నేను తెచ్చిందే అప్పు, వాని ఇంట్రెస్ట్ కట్టుకోవాలంటే నేను ఉద్ధరించే పరిస్థితి ఉండదు. నా బిజినెస్ జనరల్గా పబ్లిక్ ఏంది ఉద్ధరిస్తున్నాడు కదా అందరు పోతాడు. వీడు ఏం చేస్తాడు, ఖాతా పెడతాడు, కోమత మొత్తం ఖాతా పెట్టి లాస్ట్కి వచ్చే వరకు దాంట్లో మళ్ళీ అవి ఇవి కలిపి ఎక్స్ట్రా తీసుకుంటాడు. మన దగ్గర ఆ పరిస్థితి లేదు. వీళ్ళేమో అవసరం ఉంటే ఉద్ధరిస్తాడు, రేటు తగ్గి.
అంటే వస్తువులు అంటే తక్కువ అమ్ముతారు కావచ్చు, నాణ్యత ఏమన్నా ఉంటుందా ఆ వస్తువులలో?
నేను అదే అంటున్నా, దో నంబర్ దందది డూప్లికేట్ దందా చేసేదంతా కూడా మార్వాడియే. తెలంగాణ వ్యాపారస్తులు ఎవరు చేసే సత్తా లేదు, ఆలోచన లేదు, ఒకరిని ముంచే ఆలోచన అసలే అసలే ఉండదు. ఏదైనా దో నంబర్ దందా జరుగుతుందంటే మీరు మీరు చెప్తున్నా కదా, కోటిలో పోతే వాడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మెడిసిన్ మీద ఇస్తా అంటాడు. మీరు ఓవరాల్గా బిల్ చూస్తే మళ్ళీ దీనికంటే ఎక్కువ అవుతుంది. ఎట్లా ఇస్తాడు? పేపర్లోనేమో చెప్తాడు, మళ్ళీ అలా జిఎస్టీ చెప్తాడు, అన్నీ చెప్తాడు. నువ్వు బిల్లు చూస్తే అరే బరాబరు ఉన్నది కదా అంటావు. ఇరవై ఐదు పర్సెంట్ ఇచ్చి నేను ఇంటికి పోతావు, నీ ఇంటికాడు నా మనన్ షాప్ దగ్గర పో, వాడు వితౌట్ మళ్ళీ అదే ఇరవై ఐదు పర్సెంట్ వాడి ఇంటికాడు ఉన్నాడు ఇస్తాడు.
ఇప్పుడు బీజేపీ పార్టీ ఏమో మార్వాడీల పరంగా స్టాండ్ అయితే వాళ్ళు తెలియజేసారు, మేము మార్వాడీలకు ఖచ్చితంగా అండగా ఉంటామని.
అవును అవును
మరి మార్వాడీలు నరేంద్ర మోడీ సంబంధించి కూడా అనేక సందర్భాల్లో డిజిటల్ పేమెంట్స్ను ప్రోత్సహించాలని చెప్తుంటారు.
అవును
మరి ఇక్కడ ఉన్నటువంటి మార్వాడీలు చాలా వరకు కూడా క్యాష్ రూపకంగా కూడా ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటారు.
అవును
ఎందుకు వాళ్ళకు వర్తించావు ఇవన్నీ కూడా?
నేను అదే అంటున్నాను, మా తెలంగాణలో వ్యాపారం చేస్తున్నాం, మా స్టేట్ ట్యాక్స్ జిఎస్టీ కడితే మా మా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మేమేమో రెండు రూపాయల జిరాక్స్ పెడితే జిరాక్స్ సెంటర్ వాడు వానికి గూగుల్ పే తీసుకుంటాడు. వీడు రెండు లక్షల రెండు తులాల బంగారం తీసుకుంటే వాడు క్యాష్ ఇవ్వమంటాడు. అంటే తెలంగాణకు రావాల్సిన జిఎస్టీని ఎగ్గొట్టడానికే కదా నువ్వు మా వనరులన్నీ దోచుకోవడానికి, మా ట్యాక్స్లు ఎగ్గొట్టేసి మా రెవెన్యూని అంతా కూలగొట్టడానికే కదా నువ్వు చేసేది. దాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ రూ రెండు రూపాయలు తీసుకునే జీ ఓడు జిరాక్స్ ఓడు ఆన్లైన్ పేమెంట్ తీసుకోగలేదు. నువ్వు అంత పెద్ద బిజినెస్ చేస్తావు, నువ్వెందుకు తీసుకో? మరి ఎందుకు ప్రభుత్వం ని నిర్లక్ష్యంగా ఉంది వాళ్ళ పట్ల?
అంటే క్యాష్ లిక్విడ్ రూపంలో లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకే ట్రాన్సాక్షన్ లిక్విడ్ రూపకంగా చేయాలి, మిగతా అంతా కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయాలి.
అవును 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 అవును
కానీ ప్రభుత్వం వీటి మీద ఎందుకు నిఘా పెట్టట్లేదు? ఈడీ, సిబిఐ, సిఐడి ఇవన్నీ ఎందుకు వీటి మీద నిఘా పెట్టి మరి చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు?
నేను ఇప్పుడు ఒకటే చెప్తున్నా మీ ఛానల్ ద్వారా, నిజంగా ప్రభుత్వం లోటు నడుస్తుంది అంటున్నారు కదా, తెలంగాణ రాష్ట్రంలోని మార్వాడీల వ్యాపారాల మీద మీరు ఇమీడియట్గా రేట్లు చేయండి, రెవెన్యూ ఆటోమేటిక్గా లేస్తుంది. ఇది వాస్తవం. మీరు ఒక్క ప్రయత్నం చేయరి, శాంపుల్గా ఒక మోండా మార్కెట్ పాట్ మార్కెట్లో ఉంది కదా, నాలుగు వందల యాభై బంగారం షాపులలో రేట్ చేయండి, తెల్లార మీ రెవెన్యూ ఎట్లా పెరుగుతుందో చూసుకోరు.
మీ సవాల్ను రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సవాల్గా తీసుకుంటుందా మరి?
తీసుకోమని అడుగుతున్నాం మేము. అప్పుడు మా రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. ట్యాక్సులు ఎగ్గొట్టి వాళ్ళ లోకల్గా గుజరాత్లో డెవలప్ చేసుకుంటారు, గుజరాత్లో ట్యాక్సులు. నేను ఎందుకంటున్నానంటే వీడు ఈడే షాప్ పెట్టి గుజరాత్లో అకౌంట్ ఉంటుంది, వీడేం చేస్తాడు, ఈడ క్యాష్ తీసుకొని పేమెంట్ ఆన్ ఆన్ దాంట్లో చేసుకుంటాడు, వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది. మేమేమంటున్నాం, మీరు ఇక్కడ బిజినెస్ చేస్తున్నాం, మాతోని బిజినెస్ చేస్తున్నాం, మా రాష్ట్రానికి కావాలి కదా. మా రాష్ట్ర వనరులన్నీ తీసుకుపోయి నీ రాష్ట్రంలో పెట్టుకొని నీ కమ్యూనిటీని డెవలప్ చేసుకోవడం చేయడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. నేను ప్రభుత్వానికి చెప్తున్నా, రేవంత్ రెడ్డికి చెప్తున్నా, నీ లోటు బడ్జెట్ అంతా కూడా పోవాలంటే అరవై డెబ్బై శాతం మీరు తెలంగాణలోని మార్వాడి గుజరాతీల ఏవైతే షాపులు ఉన్నాయో వాటి మీద ఇమ్మీడియట్గా మీరు డీటెయిల్ తెచ్చుకొని వాళ్ళకు రేట్ చేయండి. వాళ్ళు ఇప్పుడున్న ట్యాక్స్ బకాయిలు ఏవైతే ఉన్నాయో, దొంగ దందాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటి కూడా తీస్తే ఆటోమేటిక్ రాష్ట్రానికి చాలా రెవెన్యూ వస్తుందని తెలియజేస్తున్నాం. మీరు ఆ దిశగా పనిచేయండి. ఇప్పుడు నేను ఒక దుకాణం పెడితే నా దగ్గరికి మున్సిపల్ వాడు వచ్చి ట్యాక్స్ ఉందా, లైసెన్స్ ఉందా, అది ఉందా, మీరు ఆడ చూడండి, లక్షల్లో బిజినెస్ అయితే బోర్డు ఉండదు, ఏముండదు, అది గూగుల్ పే ఉండదు, ఏముండదు, ఆయన దగ్గరికి ఒకటి పోనే పోడు. ఎట్లా ఎట్లా నడిపిస్తారు? మీరు బంగారం షాప్ చూడు, ఇంత షాప్ ఉంటుంది ఆడు. ఇక మన స్వర్ణకారునికి బయట చిన్న టేబుల్ వేసి పెట్టిస్తాడు, వాడి పర్సంటేజ్లో వాడు పని చేసుకొని ఇలా రెండు సామాన్ చేస్తే కానీ నాకు జీవితం గడవదు అంటాడు. వీడేమో దాంట్లో లక్షలలో బిజినెస్ చేస్తాడు. మీరు చూడండి, బంగారం షాప్లో మూడు నాలుగు బిల్ బుక్కులు ఉంటాయి, మనిషిని చూసి బిల్ బుక్ ఇస్తాడు, ట్యాక్స్ అంటాడు, ఇంకా అదంటాడు, ఇదంటాడు, మళ్ళీ గ్యారంటీ అంటాడు. ఇవన్నీ చేసేసి మొత్తానికి ఏంటంటే తెలంగాణకు రావాల్సిన రెవెన్యూని అంతా కూడా కూలగొట్టి మార్వాడీలు వాళ్ళ రాష్ట్రాలకు డెవలప్ చేసుకోవడానికి వాడుతున్నారు. కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తూ మేము ఈ ఉద్యమం చేస్తున్నాం.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ బతుకుతెరువు కోసం వలస వచ్చి బతుకుతూ ఉంటారు. బీహార్ కావచ్చు, యూపీ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, చాలా రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి బతుకుతారు. కేవలం మార్వాడీలను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనేది ప్రధానమైనటువంటి ప్రశ్న.
ఇప్పుడు మేము, నేను ఒక మార్వాడీ కమ్యూనిటీ కాదు, బిజినెస్ల పేరు మీద రాజస్థాన్ కానీ వచ్చిన ఇప్పుడు స్వీట్ షాపులన్నీ కూడా రాజస్థాన్ వాళ్ళే. ఒక్కసారి షా చిన్న షాప్ తీసుకొని పెడతాడా, రెండు సంవత్సరాలలో వాడు పక్క బిల్డింగ్ కొడతాడు, ఓన్ షాప్ పెడతాడు. మరి ఇక్కడ ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాము, దుకాణాలు పెట్టినాము, ఒక ఇంచు కూడా కొనలేకపోతున్నాం కదా. అలాంటి వైఖరిని మేము వ్యతిరేకిస్తున్నాము. కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాన్ని స్థానిక దుకాణాలకు ప్రయారిటీ ఇస్తూ వాళ్ళకి ఎంకరేజ్ చేసే విధంగా ప్రణాళిక చేయాలి.
అదేవిధంగా వ్యాపారంలో కానీ ఉద్యోగాలను ఇప్పుడు బయట నుంచి వచ్చి మార్వాడీలో ఇక్కడ ఫ్యాక్టరీలు పెడతారు. గుజరాత్ నుంచో బీహార్ నుంచో రాజస్థాన్ నుంచో తెప్పించుకొని ఎంప్లాయ్మెంట్ చేస్తే మేము ఎక్కడ పోవాలి? మా వనరులంతా వాడుకుంటాము, మా ల్యాండ్ వాడుకుంటాం, మా ఎలక్ట్రిసిటీ వాడుకుంటాం, మా నీరు వాడుకుంటాం. మరి ఎంప్లాయ్మెంట్ ఏమో అక్కడ ఇస్తాం, ఎక్కడ పోతున్నది ఇది? అలాంటి ధోరణి మేము వ్యతిరేకిస్తున్నాం తప్పకుండా. మేము ప్రశ్ ఇప్పుడు ఒక మార్వాడీలో కాదు, ఈ విధ ఈ విధమైన వ్యవహారం ఏ ఏ రాష్ట్రానికి సంబంధించిన ఏ కమ్యూనిటీ అయినా మేము ప్రశ్నిస్తాము. మా ప్రధాన ఎజెండా స్థానిక కుల వృత్తులకు ఎంకరేజ్ చేసే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. దో నంబర్ దందా చేసేవాళ్ళు, డూప్లికేట్ చేసేవాళ్ళు, జిఎస్టీ ఎగరగొట్టేటోళ్ళు వీళ్ళందరినీ కూడా కట్టడి చేయాలి. కంపల్సరీ జిఎస్టీ రూపంలో రాష్ట్రానికి వనరులు వచ్చే విధంగా కార్యాచరణ చేయాలి తప్ప.
అంటే మార్వాడులను గో బ్యాక్ అన్నంత ఈజీగా విదేశాల నుంచి అక్రమంగా వలస వచ్చి ఇక్కడ నివసిస్తున్నాం అంటూ వారిని ఎవరిని కూడా ప్రశ్నించట్లేదు. కొంతమంది కావాల్సుకొని ఇదంతా కూడా టార్గెట్ చేస్తూ కుట్ర చేస్తున్నారు అంటున్నారు.
మీరు మాధవీలత ధోరణి మాట్లాడుతుందా, రోహింగ్ల గురించి అది మాట్లాడుతుందా? పొద్దున్న లేతే సనాతన ధర్మం అంటుంటాం, హిందూ ధర్మం కదా. పదకొండు సంవత్సరాల నుంచి కేంద్రంలో నువ్వు నువ్వు రాష్ట్రంలో ఎనిమిది మంది మీరు ఉన్నారు. మరి ఇక్కడున్న బీజేపీ అక్కడున్న బీజేపీ లక్షల మంది రోహింగ్యాలు రానిస్తుంటే ఏం చేస్తారు మీరు? చేతులు కట్టుకొని ఎందుకు వస్తారు? అది కూడా మేము చేయాలనా? మీరేం చేస్తారు మరి? మీరేం చేస్తారంటే నేను మేము మార్వాడి గో బ్యాక్ అంటున్నాం, నువ్వు రోహింగ్యా బ్యాక్ అని గో బ్యాక్ అని అను, ఉద్యమం చేయి, నువ్వు ఉద్యమం చేయవు, మేము ఉద్యమం చేస్తాం, నువ్వు అది కూడా చేయాలని నాకంటే. అరే ఇప్పుడు
ఇప్పుడు మీరు అన్నట్టు బండి సంజయ్ కూడా ఏదైతే హోంశాఖ మంత్రిగా ఉన్నారు, సహాయ మంత్రిగా, మరి ఆయన ఎందుకు వీటి మీద చర్య తీసుకోకుండా కేవలం స్టేట్మెంట్లకే పరిమితం అవుతున్నారు?
అవును నేను అదే అంటున్నా కదా, ఆయన హోంశాఖ ఆయన చేతిలో ఉన్నది కదా, మరి ఆయన ఎందుకు మరి హైదరాబాద్లో రోహింగ్యాలు ఇంత లక్షలలో రానికే కారణం ఎవరైతే? నేనైతే నా తెలంగాణ అయితే నన్ను హోమ్ మినిస్టర్ నువ్వైతావా? నరేంద్ర మోడీ అవుతారా? రాణిస్తున్నావు, నువ్వే ఆధార్ కార్డు ఇస్తున్నావు, నువ్వే అవుటర్ కార్డు ఇస్తున్నావు, నువ్వే బిజినెస్ ఇస్తున్నావు, నన్ను వచ్చి వాడు వచ్చి నన్ను నన్ను అడుగుతున్నావు. నువ్వు చేయాల్సిన పని నేను ఎందుకు చేసావా బండి? జర ఏం మాట్లాడుతున్నావు తంబాకు బండి గారు, మీరు బానుకోండి. మీ మీ చేతిలో హోమ్ మినిస్ట్రీ ఉన్నది, కేంద్ర హోమ్ మినిస్ట్రీ, మీ భారతీయ జనతా పార్టీ రూలింగ్లో ఉన్న పదకొండు సంవత్సరాల నుంచి తెలంగాణలో రేపో మాపో మీరు వస్తారని ఆశలు పడుతున్నారు కదా, మరి మీరేం చేస్తారా? సపోర్ట్లు కొడుతున్నారు. రోహింగ్యాలు వస్తే, విదేశీయులు అక్రమంగా వస్తే, పాకిస్తాన్ వాళ్ళు వస్తే ఏం చేస్తున్నారు మరి? మాట్లాడితే పుల్వామా అటాక్, ఆ అటాక్ అంటావా? నీ ఇంట్లో వచ్చి ఇక్కడ రోహింగ్యాలు ఉన్నారు కదా, ఎవరు ఆపాలి? నువ్వు ఆపాలి, నేను కాదు, తెలంగాణ వాదిని కాదు, నువ్వు ఆపాలే ముందు. నీ నీ బాధ్యత అది, నువ్వు నువ్వు జీతా కానీ నువ్వు చేయాలా పని, కానీ మా మీద నెట్టుతావు. మేమేమంటున్నాం, ప్రాంతీయేతరులు ఎవరైనా ఎవరో దేశద్రోహులు రోహింగ్యాలు కాదు, ఎవడైనా పాకిస్తాన్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా వ్యతిరేకిస్తాం, గో బ్యాక్ అంటాం.
అంటే హిందువులకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా బీజేపీ పార్టీ ముందుంటుంది అనేది వాదన వినిపిస్తూ ఉంటుంది, అది నిజం. కాకపోతే ఏదైతే మరి హిందువులకు సంబంధించి కొన్ని కులవృత్తులు ఏవైతున్నాయో, ఏదైతే ఆర్యవైశ్యులు కావచ్చు, అదేవిధంగా విశ్వబ్రాహ్మణులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది ఈ మార్వాడి ఇష్యూలో.
అవును అవును
ఎందుకు మరి వీటి పట్ల వాళ్ళు ఎందుకు స్టాండ్ తీసుకొని మరి పోరాటం చేయట్లేదు, ముందుకు రావట్లేదు? మీలాంటి మాట్లాడేట వాళ్ళ వాళ్ళని విమర్శిస్తున్నారు.
అవును నేను ఏమంటున్నానంటే మీరు ఇంకోసారి స్పష్టంగా చేస్తున్నా, ఈ మార్వాడీలకు ప్రేమ వాళ్ళ హిందుత్వం మీద కాదు, వాళ్ళకి ఇచ్చే డొనేషన్ల మీద వాళ్ళు డిపెండ్ అవుతారు. మాకు మా మాకు సంబంధించిన వ్యక్తులు ఆ పార్టీకి, రాజకీయ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి స్పాన్సర్ చేసే స్థాయిలో లేం కదా, అందుకనే ఆ విధంగా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు తప్ప వాళ్ళ మీద ఏదో అదేవిధంగా హిందుత్వం కాపాడతారనే ఉద్దేశం కాదు. వాళ్ళకు డబ్బులు ఇచ్చే వాళ్ళు, డబ్బులు వచ్చే కులస్తులు కానీ ప్రాంతీయవాదాలు కానీ, ఇంకో ముఖ్యంగా ఇప్పుడున్న ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అమిత్ షా, నరేంద్ర మోడీ, వీళ్ళు గుజరాత్ ప్రాంతానికి చెందిన వాళ్ళు. వాళ్ళ మెప్పు పొందడానికి కూడా తెలంగాణలో ఉన్న భారతీయ జనతా పార్టీ పొద్దున్న లేతే సనాతన ధర్మం అంటుంది, సనాతన లేదు బనాతనం లేదా. వాళ్ళకు గుజరాత్ వాళ్ళ మెప్పు పొందడానికి గుజరాత్ వాళ్ళకు మద్దతుగా నిలుపుతుంది తప్ప, నేనేమంటున్నానంటే నేను బీజేపీలతో చాలామంది స్థానిక బీజేపీలతో నిజమైన బీజేపీ కార్యకర్తలు ఆర్ఎస్ఎస్తో మాట్లాడినా, లేదన్నా మార్వాడీల ద్వారా మనకు నష్టం జరుగుతుంది, తప్పకుండా ఆ ఉద్యమంలో మేము ఉంటాం, కాకపోతే బహిరంగంగా మేము వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మేము గుజరాత్ చేతిలో బందీగా ఉన్నాం కాబట్టి మేము రాలేకపోతున్నాం తప్ప మీ ఉద్యమం మేము మద్దతు పలుకుతామని ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా మొన్న ఒక ఆర్ఎస్ఎస్ ప్రముఖ మాట్లాడడం జరిగింది. మార్వాడీల సమస్య ఇది తప్పకుండా చర్చించాల్సిన అవసరమే, దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరమని ఆ వ్యక్తి చెప్పిన మాట చెప్తున్నా. అయితే ఇక్కడున్న హిందుత్వం పాజిటివ్గా ఉండేటోళ్ళ ఉద్యమము మాకు వ్యతిరేకంగా లేదు, మార్వాడీలకు మద్దతుగా లేదు. కేవలం నరేంద్ర మోడీ, అమిత్ షా గులాం ఎవరైతుంటారో, గుజరాతీల గులాం ఎవరు ఉంటారో తెలంగాణ ద్రోహులు, వాళ్లకు మెప్పు పొందడానికి తప్ప ఇక్కడ ఏం లేదు. నేను ఒకటే చెప్తున్నాను, నువ్వు పొద్దున్నే హిందుత్వం అంటున్నావు కదా, గుడ్లలో మార్వాడీల ఆధిపత్యం ఏంటిది? ఎల్లమ్మ పోషమ్మ మేము గుడ్లు పెడతాము, చివరి కమిటీ పేరు మీద వాళ్ళు వచ్చి ట్రస్ట్ పెట్టేసి వాడు ఉంటాడు.
అంటే వాళ్ళు కూడా హిందువులే అంటున్నారు.
హిందువులు కాదు, మేము ఉండాలి కదా. మా ఎల్లమ్మ పోషమ్మ ట్రస్ట్కి చైర్మన్లో మేము ఉండాలి, మా హనుమాన్ టెంపుల్ మహేంద్ర హిల్స్లో మేము చైర్మన్ ఉండాలి కదా. సాయిబాబా ట్రస్ట్ పెట్టి వాళ్ళు ఎట్లా ఆక్యుపై చేస్తారు? భూమాత భూలక్ష్మి టెంపుల్ అది కూడా మార్వాడీలకు. మీరు ఇట్లా తీసుకుంటే ఓల్డ్ సిటీలో దాదాపుగా ముస్లిమ్స్ ఒక పక్క అయితే అక్కడ ఉన్న హిందుత్వ గుళ్ళన్నీ కూడా మార్వాడీల కబ్జాలో పోయినాయి. ఇప్పుడు ఇది హిందుత్వం అవుతుందా? ఇది దోపిడీ కదా. గుళ్ళల్లో కూడా అలా చెంది ఎవరేస్తారు? ఎక్కువ శాతం మనోళ్ళు పోతారు. మేమేస్తాం గల్లల, మేము ఆ గుడి గురించి మంచిగా ఆలోచిస్తాం, మా డబ్బులన్నీ మా రెవెన్యూ అన్ని మా మీద ఆధిపత్యం చేయడానికి వాళ్ళు వస్తుంటారు. ఇటువంటి ధోరణి మేము వ్యతిరేకిస్తున్నాం. మా ఆధిపత్య పోరును మేము వ్యతిరేకించడానికి చేస్తున్నాం తప్ప మాకు వేరే ఉద్దేశం.
అంటే ఇప్పుడు గుజరాతీలు కావచ్చు, మార్వాడీలు బానిసలు బీజేపీ నేతలు అని మీరు అంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్
అన్నప్పుడు మరి కాంగ్రెస్ నేతలు కూడా దీన్ని మార్వాడీలను సమర్థిస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్గా కూడా మాట్లాడుతున్నారు.
అవును.
ఎట్లా చూడొచ్చు అంటారు?
రేపు మార్వాడీలకు మద్దతు ఇస్తే వాళ్ళు కూడా అదే అవుతారు. ఎవరైతే ముందు మేము రాజకీయ పార్టీలకు అతీతంగా పనిచేసేటోళ్ళం, ఆత్మగౌరవం గురించి పోరాటేటోళ్ళం, ప్రాంతీయ తత్వాన్ని బలపరిచేటోళ్ళం. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కూడా అదే అనుకుంటాం, వాళ్ళకు కూడా మేము అతీతం కాదు. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకు కూడా మార్వాడీల డబ్బు ముఖ్యము, తెలంగాణ ప్రాంతము, తెలంగాణ కులవృత్తులు ముఖ్యం కాదని కాంగ్రెస్ వాళ్ళకు కూడా మేము డిక్లేర్ చేసుకోవాల్సిన అవసరం. రేపు పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి కదా, అప్పుడు చెప్పుమాను గ్రామాల్లో ఒక దుఃఖం ఉన్న మార్వాడి ఓటు ఓటు కావాలన్నా ఎస్సీ ఎస్టీ బీసీలు తొంభై తొమ్మిది శాతం ఉన్న మా ఓట్లు కావాలన్నా నిర్ణయించుకొని మాట్లాడమని. మేమేమంటున్నాం, ప్రతి గ్రామంలో మా కోమటోడు బతకాలి, మా స్వర్ణకారుడు బతకాలి, మా కుమ్మరోడు బతకాలి, మా మాదిగోడు బతకాలని మేము అంటున్నాం. కాదు మా మార్వాడోళ్ళు బతకాలంటారా? మేము బతకను మా సంస్కృతి. మా ఊర్లలో కూడా దాండియాలు నేర్పించారు, డీజిల్ నేర్పిస్తున్నాడు. ఎక్కడ పోతున్నది ఇది? మా సంస్కృతిని కాపాడాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు మా వైపు రావాల్సిందే. లేకుంటే ఆ గో బ్యాక్ మార్వాడి ఏ విధంగానైతే అప్పుడు బీజేపీ ఆల్రెడీ గో బ్యాక్ అవుతుంది తెలంగాణ రాష్ట్రం నుంచి. రేపు రాబోయే ఎలక్షన్లో మార్వాడీలు బీజేపీ ఒకవైపు అవుతుంది, మొత్తం తెలంగాణ సమాజం ఒకవైపు అవుతుంది. మరి కాంగ్రెస్ మహేష్ కుమార్ గౌడ్ గారికి క్లియర్గా మేము ప్రశ్నిస్తున్నా మీ ఛానల్ ద్వారా, నీకు కూడా అట్లా కావాలా? మరి గోబ్యాక్ కాంగ్రెస్ కూడా అన్నికే మేము వెనుకపోవని హెచ్చరిస్తున్నాం.
అంటే మీరు అన్నట్టు గతంలో బతుకమ్మ పండుగ అంటేనే ని- చుట్టూ ఆడోళ్ళు నిల్చొని చప్పట్లు కొట్టుకుంటా ఆ, పాటలు పాడుకుంటా అదో సంస్కృతి ఉంటుండే.
అవును అవును
ఇప్పుడు కొత్తగా డీజేలు కావచ్చు, ఏదైతే దాండియా రూపకంగా కోలాటాలు ఆడడం ఎట్లా చూస్తారు?
అవును అవును
ఎందుకంటే ఆచారం మారుతుంది అనిపిస్తుంది ఇక్కడ.
ఆచారం కాదు, నార్త్ కల్చర్ను బలవంతంగా సౌత్ వాళ్లకు, ముఖ్యంగా తెలంగాణ వాదుల మీద తెలంగాణకు రుద్దే ప్రయత్నంలో భాగమే ఈ దాండియా తెర మీద తీసుకురావడం జరిగింది. దసరా బ్రహ్మాండంగా చేసి అన్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అలేబల్ చేసుకునే సంస్కృతి పోయి ఈడ దసరా కాగానే పోయి దాండియా దగ్గర పోవాలి, ఇంటి ముంగట వచ్చి దాండియా కట్టెలతో దాండియా ఆడాలి. ఎక్కడ పోతుంది అది? డీజిల్ పెట్టుకోవాలి. అది డీజిల్గా మా చేతుల సపోర్ట్తోని బతుకమ్మ పాటలు పాడుకుంటూ చాలా ఎంజాయ్ చేసే తరుణంలో ఈరోజు మీ సంస్కృతిని మాకు బలవంతంగా అంటబెట్టకండి అని చెప్తున్నాం మేము. అటువంటి వాటి మీదే మేము ప్రశ్నిస్తున్నాం, అటువంటి వైఖరిని మేము వ్యతిరేకిస్తున్నాం. దానికే మా పోరాటం తప్ప ఒక కు ఒక మతానికో, ఒక సంస్థకో, ఒక కులానికో వ్యతిరేకం కాదు మాది.
అలా ఇలాంటి సిచ్యువేషన్స్ తమిళనాడులో లేకపోతే ఉత్తరప్రదేశ్లో లేకపోతే ఇంకే ఏ రాష్ట్రంలోనైనా ఇట్లాంటి సిచ్యువేషన్ వేరే రాష్ట్రం నుంచి వచ్చి వాళ్ళ రాష్ట్రంలో పెత్తనం చెలాయించడం లాంటి సహిస్తుండేనా అక్కడ ప్రజలు?
హండ్రెడ్ పర్సెంట్ లేదు. తమిళనాడులను పొమ్మన్, గుజరాత్లను తరిమి తరిమి కొడతాడు. నీకు మహారాష్ట్రలో బాల్ ఠాకరే గారి ఉద్యమం తెలిసిందే, మరాఠీల గురించి ఏ విధంగా కొట్టేలా కొట్టింది. రేపు మరాఠీ ఉద్యమం ఏ విధంగా అవుతుందో తెలంగాణలో కూడా గో బ్యాక్ ఉద్యమం సేమ్ అదే విధంగా జరగబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ నుంచి మేము మాకు దోచుకున్న మార్వాడీలను తప్పకుండా గో బ్యాక్ చేయాల్సిందే. తర్వాత రాజకీయ పార్టీలు, ముఖ్యంగా రాజాసింగ్ నూట పది కేసులు ఉన్నాయి, వాడు పెద్ద క్రిమినల్. వాడు చెప్తున్నాడు ఎవరన్నా చేతులు లేపి గో బ్యాక్ మార్వాడి అంటే వాళ్ళకి వ్యతిరేకంగా మేము ఉద్యమిస్తామని. ఇప్పుడు బత్తుల రాంప్రసాద్గా హెచ్చరిస్తున్నా, Raja Singh go back Marwadi, go back Raja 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 Singh, ఏం చేస్తావో చేసుకో, నేను రా బాబాసాహెబ్ వారసునిగా చట్టబద్ధంగా నా వాక్ స్వాతంత్రాన్ని వాడుకొని నేను ప్రశ్నిస్తున్నా. నువ్వు ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఒక పెద్ద క్రిమినల్వి, వంద కేసులున్న క్రిమినల్ తెలంగాణ వాది మీద, తెలంగాణ వాదుల మీద, తెలంగాణ కులవృత్తుల మీద అవమానించేవాడుగా గో బ్యాక్ మార్వాడి అంటే మేము చూస్తాం, దాన్ని తిరిగి కొడతామంటున్నారు కదా. నువ్వు ఏం పిక్కుంటావో పిక్కో, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో. గో బ్యాక్ మార్వాడి తర్వాత గో బ్యాక్ రాజాసింగ్ కూడా డిమాండ్ చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఏం తమాషా అవుతుందా?
పొద్దున్న లేచి హిందుత్వం అంటావు, అక్కడ జరిగిన మోండా మార్కెట్లో జరిగిన దళిత యువకునిపై దాడిని సెటిల్మెంట్ అయింది అంటావు. ఎక్కడైంది బా సెటిల్మెంటు? పోలీసులను డబ్బులు ఇచ్చి ఆ కేసు నిర్వీర్యం చేయడానికి రిమాండ్ చే పది సంవత్సరాల కాల పరిమితి ఉన్న శిక్షలో కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చి వాళ్ళని విడిచింది. దేనికి సంకేతం ఇది? ఏం తమాషా అవుతుందా? మేము తప్పకుండా go back marwadi ఒక్కసారి కాదు వెయ్యి సార్లు అంటాం. మీరు ఏం పిక్కుంటారో పిక్కురి. భారతీయ జనతా పార్టీ రాజా సింగ్, తంబాకు ఏం పేరైనా పేరు ఎంపీ గారు బండి సంజయ్ గారు, మీరు ఏం పిక్కుంటారో పిక్కోరి. ఖబర్దార్, తెలంగాణ కుల వృత్తుల మీద అభిమానంగా రాజ్యాంగబద్ధంగా పోరాడ చేసే మొత్తం నాయకత్వం కూడా మీ భారతీయ జనతా పార్టీకి మీ హిందుత్వ ముసుగుకు తొలగించే విధంగా మేము ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నాం.